హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సౌజన్య. మీరు చూస్తున్నది Sowji Sri lifestyle vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు మీరందరూ తప్పకుండా ఒక లైక్ వేసి చూడండి ఫ్రెండ్స్. ఇది May 28 రోజు వ్లాగ్ అండి. అంటే నిన్న వెడ్నెస్డే రోజు వ్లాగ్. ఎర్లీ మార్నింగే లేవగానే వీడు చూడండి ఎలా ప్యాంపరింగ్ చేయించుకుంటున్నాడు ఒళ్ళో పడుకొని. వాడిని గారాలు చేయాలంటండి మార్నింగేను. ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు నా Birthday కూడానండి. నా Birthday వ్లాగ్ అనమాట ఇది. వీడిని కాసేపు అలా ఒళ్ళో పడుకోబెట్టుకొని గారాలు చేసేసిన తర్వాత వాడు చూడండి ఎంత ముద్దుగా చేయించుకుంటున్నాడు అని నా డైలీ రొటీన్లోకి వెళ్ళిపోయాను అనమాట. స్టవ్ దగ్గర స్టవ్ అంతా క్లీన్ చేసుకొని, కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసుకొని, ఆ టైల్స్ అవన్నీ క్లీన్ చేసుకొని చక్కగా కృష్ణయ్య దగ్గర మొత్తం అంతా చక్కగా ముగ్గది వేసుకున్నానండి. ఎర్లీ మార్నింగ్ కొంచెం వర్షం పడినట్టుంది. బయటకు వచ్చి చూసేసరికి చూడండి చక్కగా మొత్తం అంతా కూడా భలే అనిపిస్తుందండి. డైలీ మధ్యన సమ్మర్లాగే అనిపించట్లేదు. వాడు చూడండి పెత్తనాలు చేస్తున్నాడు ఆ గట్టెక్కి చూస్తూ రోడ్డు మీదకి. అయితే మొత్తం కడుక్కున్నాను కదండి, కృష్ణయ్య దగ్గర అది ముగ్గు పెట్టినాను కదా, ఆయన దగ్గర పువ్వులు పెడదామని చెప్పేసి ముందు రోజు పువ్వులు తీసేసి మరి ఇప్పుడు ఈరోజు ఫ్రెష్గా పెడుతున్నాను అనమాట. బ్లూ బటర్ఫ్లై పీ ఫ్లవర్స్ అంటాం కదండి, నా దగ్గర బ్లూ కలర్ వైట్ కలర్ రెండు ఉంటాయన్నమాట. అవి రెండు కూడా తీసుకొచ్చి డైలీ పెడతాను అనమాట. వంట స్టార్ట్ చేసే ముందు స్టవ్ వెలిగించే ముందు అన్నపూర్ణాదేవి దగ్గర కృష్ణయ్య దగ్గర ముందు పెట్టి అప్పుడు స్టవ్ ఆన్ చేస్తాను అనమాట. ఈలోపు స్టవ్ పాలు పెడదాం అనే లోపు పిచ్చుకలు కూడా వచ్చి కూర్చున్నాయండి. చూస్తే తీరా చూస్తే ఫీడర్లో అయిపోయింది అనమాట ఫీడ్. వాటి కోసమని పెట్టుకుంటానండి, తెచ్చే ముందే పెట్టుకుని స్టోర్ చేసుకుంటాను అనమాట. అయిపోగానే చూడండి ఎన్ని వచ్చి కూర్చున్నాయో భోజనానికి కూర్చున్నట్లు. ఎర్లీ మార్నింగే వచ్చేస్తాయండి. చక్కగా వాటిని చూస్తూ టైం పాస్ చేస్తూ ఉంటాను అనమాట. మా వాళ్ళు తిడుతూ ఉంటారు, ఇంకా అన్ని వాటిని అన్నిటిని చూసుకుని మమ్మల్ని ఎప్పుడు చూస్తావు అమ్మ తల్లి, మాకు కాఫీలు టీలు మార్నింగే లేవగానే ఇవ్వవా అని మా వారు దెబ్బలాడుతూ ఉంటారు అనమాట. ఏమండి వాటికి మనం కాకపోతే ఇంకెవరు పెడతారండి, మనకి మనం చేసుకోగలం, పాపం వాటికి ఎవరు చేయలేరు కదా. మన లాంటి వాళ్ళు ఎవరో ఇలా ఫీడ్స్ అవి ఏర్పాటు చేస్తే అవి తినేసి వెళ్తూ ఉంటాయి. చూడండి చలే భలే వచ్చినాయి అని చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి, భలే ముద్దుగా అనిపిస్తుంది అనమాట. అవి ఫస్ట్లో అయితే రెండు వచ్చేవండి, అలా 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 పెరుగుతూ వస్తూ ఉన్నాయి అనమాట. అవి గంట గంటకు ఒకసారి వచ్చి తింటూ వెళ్తాయి అనమాట. ఎవ్రీ 1 అవర్కి ఒకసారి వచ్చి తింటూ ఉంటాయి. చూడండి భలే ఆ ప్లేట్లో అన్నీ కూర్చుంటాయి చూడండి, 1 2 3 ఎన్నో బయట కూర్చుని అలా చూస్తూ ఉంటాయి అనమాట. ఒకటి మళ్ళీ వెళ్ళి పక్కకు వెళ్ళి కూర్చుంటే మళ్ళీ మరొకటి వచ్చి కూర్చుని తింటూ ఉంటుంది అనమాట. వాటిల్లో అవి భలే అండర్స్టాండింగ్గా కూర్చుంటాయండి, కూర్చుని తింటూ ఉంటాయి అన్నమాట.
చాలా ఎలాంటి టెన్షన్ ఉన్నా ఎన్ని వరీస్ ఉన్నా వాటిని చూస్తే పోయినట్టు అనిపిస్తుంది. ఏంటి అవన్నీ ఒక్కసారి ఎగిరిపోయినాయి ఏంటా అని చూస్తే వాడొచ్చి వాటిని ఒక్క బెదిరి బెదిరించాడండి. వాడి ఉష్ అనుకుని ఎగిరిపోయినాయి అనమాట. లోపలికి వచ్చి కాఫీ తాగేసి, ఈరోజు వెడ్నెస్డే కదండి, అయ్యప్ప స్వామికి దీపారాధన మా వారు చేస్తారనమాట. ఎవ్రీ వెడ్నెస్డే ఆయన చక్కగా దీపారాధన చేసేస్తారనమాట. నేను స్నానం చేసి నేను స్వామివారికి దండం పెట్టుకున్నాను. తర్వాత ఈరోజు Birthday స్పెషల్స్గా ఏం చేస్తున్నానంటే పులిహోర బూర్లు చేద్దాం అనేసి ముందైతే రైస్ పెట్టేశానండి. పులిహోరకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అదేవిధంగా బూర్లు కూడా వేద్దామని చెప్పేసి బూర్లకి శనగపప్పుని చక్కగా ఉడికించి విజిల్స్ వేయించుకుంటాను అనమాట. ఇవాళ వెడ్నెస్డే కదండి, చక్కగా స్నానం చేసేసి అదిగోండి అన్నం ఒక పక్క ఉడుకుతుంది, బూర్లకి పప్పు ఒక పక్క ఉడుకుతుంది. ఉడికిపోయిన తర్వాత చక్కగా పప్పు కూడా ఉడికింది చూసారా. బూర్లకి రెడీ చేసుకున్నాను. బెల్లం పాకం కరిగి పెట్టుకుందాం కదా అని చెప్పేసి బెల్లాన్ని కూడా కరిగించుకుంటున్నాను. ఈలోపు మా వారికి బ్రేక్ఫాస్ట్ కింద దోశలు వేసి ఇచ్చాను అనమాట. ఆయన తినేశారు. పులిహోర కలిపేశానండి. ఆల్రెడీ నా ఛానల్లో నేను పులిహోర బూర్లు ఎట్లా చేస్తాను అన్నది రెసిపీస్ నేను ఆల్రెడీ పెట్టానండి. అందుకని నేనేం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయలేదు, జస్ట్ చూపిస్తున్నాను అంతే. మా వారు కూడా ఆఫీస్కి రెడీ అయిపోయారు. నాకు ట్విన్నింగ్గా వేసుకోండి అనేసి బలవంతంగా ఆయనతో ఆ షర్ట్ వేయించాను అనమాట. అందుకని అక్కడ చిన్న క్లిప్ వీడియో తీస్తున్నాను. ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇక ఉండి వీడు మాత్రం మిస్ అవ్వడండి, ఆయనకి బాగా చెప్పడానికి బయటకు రాకుండా మాత్రం ఉండడు అనమాట. ఆయన వెళ్ళే టైంకి మళ్ళీ లోపలికి వచ్చి ఆయన మటుకు మా వారి మట్టుకే ముందు బూర్లు టైం అయిపోతుంది కదా అని వేసి పంపించేశాను. ఇప్పుడు స్వామివారి దగ్గర కూడా నైవేద్యం పెట్టేసి మా వారికి వేసి పంపించేసాను. ఇప్పుడు మిగిలిన బూర్లు వేసేస్తున్నాను అనమాట. బూర్లు అన్నీ వేసేసిన తర్వాత స్వామివారికి మరొక్కసారి దండం పెట్టుకొని కిందకి మా నాన్నగారి దగ్గర కూడా పెట్టడానికని, ఆయనకి బూర్లు పులిహోర అంటే చాలా ఇష్టం అన్నమాట.
ఇదిగోనండి మా డాడీ దగ్గర కూడా పెడుతున్నాను బూరెలు పులి.
ఆయనకి చాలా ఇష్టం అండి. అందుకని ఆయన దగ్గర కూడా తీసుకొని వెళ్ళి పెట్టాను అనమాట. పెట్టి మా మమ్మీని తినమని చెప్పాను. అవి మా మమ్మీ దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నానండి. ఆడపిల్లలు పెళ్ళయి ఎంత పెద్దవాళ్ళు అయినా సరే పుట్టింట్లోనే కదండి వాళ్ళ గారం అంతా కూడాని. ఎంత పెద్దవాళ్ళం అయ్యి మనకు పిల్లలు ఉన్నా కూడా మనం మన పుట్టింట్లో మన అమ్మ నాన్న దగ్గర చేసినంత
ఇది 50,000 అంటండి. మా మమ్మీ thank you mummy, నన్ను కన్నందుకు.
ఓసే.
నేను అక్కడ మా మమ్మీని thank you mummy, నన్ను నీ కూతురు కింద కన్నందుకు అనేసి చెప్తున్నాను అనమాట. మా మమ్మీ అది కూడా రికార్డ్ అయిపోతుంది చూసుకో అని మా మమ్మీ అంటున్నారు అనమాట.
చాలే.
తర్వాత మా మమ్మీకి చిన్న బ్యాంక్ పని ఉందంటే మా మమ్మీని బ్యాంక్కి తీసుకొని వెళ్ళానండి. తీసుకొని వెళ్ళి ఆ పని అంతా కూడా చేయించి దగ్గరుండి చేయించి వచ్చేసి లంచ్ అది చేసేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాక మార్నింగే పప్పు నానబెట్టానండి ఈవినింగ్ టిఫిన్లో అనేసి ఇడ్లీ కానీ అది కూడా పప్పు రుబ్బేసుకున్నాను. తర్వాత మా అబ్బాయి కోర్ట్ మూవీ పెట్టాడనమాట, అది కూడా కూర్చొని చూస్తూ ఉన్నాను అనమాట. అంటే ఇడ్లీయే కదా, టిఫిన్ కొంచెం లేట్ అయినా పర్లేదు అయిపోతుంది కదా 10 మినిట్స్లో టిఫిన్ చేయడం అని చెప్పి కూర్చొని చూస్తున్నాను. మా వాడు చూడండి ఎంత చక్కగా పడుకున్నాడు నిదానంగా, మేము చూస్తున్నాం కదా మమ్మల్ని ఎందుకు డిస్టర్బ్ చేయడం అన్నంతగా వాడు పడుకున్నాడు అనమాట. తర్వాత సినిమా అంతా అయిపోయిన తర్వాత లెగిసి ఇడ్లీ చేసి మా వారికి బొంబాయి చట్నీతో సర్వ్ చేసి ఇచ్చాను. మా అబ్బాయి బొంబాయి చట్నీ వద్దు నాకు వేరుశనగపప్పు చట్నీ చేయమంటే వాడికి చేసి ఇచ్చాను. ఇలా టిఫిన్స్ చేసామండి. మా పెద్ద అబ్బాయి సర్ప్రైజ్, వాడు హైదరాబాద్లో ఉంటాడు కదా, సర్ప్రైజ్గా cake ఆర్డర్ చేసి పంపించాడు అనమాట. అప్పుడు మళ్ళీ గబగబా ఇంకో కొత్త డ్రెస్ తీసుకున్నాను కదండి, అది వేసుకొని cake కట్ చేస్తున్నాను అనమాట.
పాడండి, పాడుతూ పాడండి.
ఎవరు Birthday సాంగ్ పాడట్లేదు, పాడండి అంటున్నాను అనమాట. పక్కదాన్నే కట్ చేసేసుకోవాలా ఏంటి, పాడండి Birthday సాంగ్ అంటే మా వారు అక్కడ పక్కన జోక్ చేస్తున్నారు ఏదో అంటే. అయిపోయిందండి cake కట్ కూడా అయిపోయింది. వీడికి కూడా పెట్టాను, వీడు క్రీమ్ తినేసాడు కానీ cake లోపల వదిలేసాడండి. మా ప్రతాప్కి thank you చెప్పాను. అదిగోండి మా పెద్ద అబ్బాయికి కూడా cake తినిపిస్తున్నాను అనమాట. అలాగా వీడు మా చిన్నోడండి, వీడు మా చిన్నోడికి తినిపించాను.
ఈరోజు వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. బాయ్. నచ్చింది అనుకున్నాను, నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ వేయండి. మీకు ఏ అంశం నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Bye friends, good night.
మర్చిపోకుండా ఒక లైక్ మాత్రం వేయండి. ఈ వీడియోని చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.